ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు మీ అందరికీ కూడా. అందరూ బాగున్నారండి? చాలా సంతోషం. మరి చాలా కాలం తర్వాత మీ ముందుకి ఈ విధముగా రావటానికి ఈ 2025వ సంవత్సరంలో మరి 5వ నెల చివరి సోమవారమున ఈ ఉదయకాల సమయంలో మీ మధ్యకు రావటానికి ప్రభు చూపిన శ్రేష్టమైన కృపను బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. అయితే ఈరోజు నుండి ప్రతిరోజు కూడా దావీదు కీర్తనను గూర్చినటువంటి విషయాలు 1వ కీర్తన నుండి మొదలుకొని ప్రతి కీర్తన ఒక్కొక్క చరణాన్ని మీ మధ్య ప్రజెంట్ చేయాలని దేవుడిచ్చిన ఆలోచన బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. నేను చదువుతున్నాను దావీదు కీర్తన 1వ చరణం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాస్యకులు కూర్చుండ చోటను కూర్చుండక. Very wonderful three things here Lord is writing, very wonderful. మరి దేవుడు చాలా అద్భుతమైన మాటలు ఉదయకాల సమయంలో ఒక మూడు విషయాలు ఇక్కడ మనకు చూపిస్తున్నాడు. ఇది ప్రథమ స్కందము అని ఉంది. ఈ కీర్తన గ్రంథము మొట్టమొదటి కీర్తన పైన ఈ స్కందము ప్రథమ స్కందము అని రాసించాడు దేవుడు. అయితే ఈ ప్రథమ స్కందములో చాలా ఉన్నతమైనటువంటి మాటలు ప్రతి ఒక్క క్రైస్తవ జీవితములో వారికి ఆలోచింపచేసే మాటలు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక. ఎవరు దుష్టులు? ఎవరు దుష్టులు? ఎవరు పాపులు? ఎవరు అపహాస్యకులు అని చూసినట్లయితే మనం ఆటోమేటిక్గా ఈ ఉదయకాల సమయంలో మనం ఆలోచిస్తే ప్రియులారా, ప్రభువే మనతో మాట్లాడుతున్నాడు. దయచేసి మనతోటే ఉంటారు. మనలను దుష్టత్వంలోనికి నడిపించడానికి ప్రయాసపడేవారు, మనలను దుష్టత్వమును గూర్చినటువంటి విషయాలు, ఆ దురాలోచనలను వారు ప్రణాళికలు కలిగి మన దగ్గరికి వచ్చి మనలను దుష్టత్వంలోనికి నడిపించేవారు. వారి ఆలోచనలోనికి మనము నడవకూడదని వాక్యం చెప్తుంది. దుష్టుల ఆలోచనలు అనగా ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే ప్రియులారా, మనము ఒక దైవికమైనటువంటి ప్రార్థనాత్మతో నడిపింపబడుతున్నాం. వాక్యము ద్వారా మనం ఎదిగింపబడుతున్నాం, ఎదుగుదల కలిగి ఉంటున్నాం, విశ్వాసంలో నడుస్తున్నాం. అలాంటి మనలను ఒక దుష్టు యొక్క ఆలోచనను, ఈరోజు వెళ్ళొద్దు దేవుని సన్నిధికి, ఈరోజు ప్రతి ఆదివారం వెళ్తున్నావులే, ఈ ఒక్క ఆదివారం రా నాతో సినిమాకి అంటారు. దుష్టుడి యొక్క ఆలోచన. రా ఒకసారి ఈరోజు పిక్నిక్ వెళ్దామంటారు, దుష్టుని యొక్క ఆలోచన. రా ఈరోజు మనము చిన్న పండగ ఉంది వెళ్దామంటారు, దుష్టుని యొక్క ఆలోచన. రా ఒకసారి ఈరోజు ఖాళీగా కూర్చున్నావు కదా, నలుగురం కలిసి కబుర్లు ఆడుకుందాం, ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకుందాం, వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడదామని వారు నిన్ను దుష్టుని యొక్క ఆలోచనలోనికి నడిపించడానికి ఎంతో ప్రణాళిక కలిగి ఉంటారు. కానీ నీవు క్రైస్తవుడవు, దేవుని బిడ్డవు, నువ్వు కడగబడ్డావు అనే విషయాన్ని నువ్వు గమనించినట్లయితే దుష్టుని యొక్క ఆలోచన ప్రకారంగా నువ్వు నడవవు అని ఈ ఉదయకాల సమయంలో ఒక దైవజనుడిగా మీతో చెప్తున్నాను ప్రియులారా. దయచేసి గమనించండి. రెండవది, పాపుల మార్గమును నిలవక. సర్వశక్తి కలిగినటువంటి యేసు ప్రభులు వారు దేవాతి దేవుడు, దైవ చిత్తాన్ని తండ్రి అయిన దేవుని యొక్క నామమును, తండ్రి యొక్క నామమునకు లోబడి ఆయన ఒక దైవ కుమారుడై ఉండి భూమి మీద శరీరానుసారమైనటువంటి మానవ స్వరూపాన్ని దాల్చుకుని అంత ధనవంతుడై ఉండి కూడా దీనుడిగా పుట్టి ఈ లోకానికి పరిచయం అయ్యి తన పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకుని పాపానికి గుడ్ బై చెప్పి పాపపు కోరలను పీకడానికి, పాపపు మార్గముల నుండి మనలను విడిపించుటకు ఆయన పరిశుద్ధుడిగా ఈ లోకానికి భూమి మీదకి వచ్చాడు ప్రియులారా. ఈ లోకములో ఎవరైనా ఉన్నారు పాపాన్ని తీసివేసిన వారు అంటే నజరేయుడైనటువంటి యేసు ఒక్కడే. ఆయన పాప విముక్తిని కలిగజేశారు. పాపాన్ని మాఫీ చేయడానికి మాత్రమే ఆయన ఒక దైవ కుమారుడిగా ఈ లోకానికి దిగి వచ్చాడు, అద్వితీయ కుమారుడిగా వచ్చాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తుంది ప్రియులారా, నా మాటలు కాదు. మూడవది, ఈ రోజున యేసు ప్రభు నమ్ముకున్న వారిని ఎంతమంది అయితే అపహాస్యము చేస్తున్నారో, అపహాస్యకులుగా కూర్చుండే చోటను క్రైస్తవులైనటువంటి బిడ్డలు ఎప్పుడైనా కూర్చున్నప్పుడు వారిని ఎలాగైతే వారు అపహాసిస్తారో గనుకనే ఖచ్చితంగా వారు అపహాసకులు కూర్చుండే చోటను మనం కూర్చోకుండా ఉండడం కొరకు ఆయన అపహాసింపబడ్డాడు. ఒకవేళ ఈరోజు మనలను అపహాసిస్తారేమని ప్రభువే అపహసింపబడ్డాడు. అరుచేతులతో కొట్టారు, ముఖం మీద ఉమ్ము వేశారు, చాలా భయంకరమైనటువంటి వెనక నుంచి కొట్టి నిన్ను ఎవరు కొట్టారో చెప్పు అని అనేవారు. అంతగా అపహాసింపబడ్డాడు నీకోసం నా కోసమే. దేవుని బిడ్డలుగా మనము ఈ మూడు విషయాలు మనసులో పెట్టుకుందాం. దుష్టుడి యొక్క ఆలోచనలోనికి వెళ్ళొద్దు, వారి ఆలోచన ప్రకారంగా మనం నడవద్దు, పాపుల మార్గమున మనం నిలవద్దు. పాపు మరి నీతిమంతులకు పాపులకు పొత్తు ఎక్కడిది? నీతిమంతులకి అవినీతిమంతులకి పొత్తు ఎక్కడిది? గనుక మనం పాపుల మార్గమున నిలవకూడదు. అంతేకాదు, అపహాస్యకులు కూర్చుండే చోటను కూర్చుండకూడదు. దేవుని సన్నిధి ఉన్నప్పుడు మనము ఈదిలో కూర్చోవడానికి మాత్రం అర్హత లేదు. దేవుని సన్నిధి ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో కూర్చోవాలి. అటువంటి కృప, అటువంటి సన్నిధి దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. Praise Lord. రెండవ వచనంతో మరొక నూతనమైన ఆలోచనతో మనం ముందుకి కలుసుకుందాం ప్రియులారా. దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ఇదిగో నీ మాటలు ఎంతమంది అయితే విన్నారో వారందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క అవసరతలన్నీ నీ మహిమ ఐశ్వర్యంలో తీర్చి, నీ రాకడ ఆలస్యమైతే, మా పోకడ ఆలస్యమైతే మరొకసారి నూతనమైన మాట ద్వారా మేము నాయనాగో ఈ సోషల్ మీడియా ద్వారా ముందుకు వెళ్ళడానికి మీరు కృప చూపు బలపరచమని నజరేయుడైన యేసు శక్తిగల నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you.